హలో అండి, welcome to my channel RK Chirala sarees. Today sarees చూద్దాం. టుడే శారీస్లో 3 మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయండి. వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ శారీ వచ్చి pure chinon silk saris అండి. ఆల్ ఓవర్ శారీ కూడా కట్ వర్క్తో సీక్వెన్స్ వర్క్ అనేది ఉంటుంది. 760 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో అవైలబుల్గా ఉందండి. బ్లౌజ్ వచ్చేసి మీకు heavy fancy embroidery work blouse అనేది ఉంటుందండి. ప్రజెంట్ ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. 760 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో అవైలబుల్గా ఉన్నాయి. pure chinon silk saris అండి. సీక్వెన్స్ వర్క్ అనేది ఉంటుంది బోర్డరు. ఇది వచ్చి టమాటో రంగు అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, క్వాలిటీ చాలా బాగుంటుందండి. 760 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో అవైలబుల్గా ఉన్నాయి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Pure chinon sequence work sarees అండి. కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చితే కనుక నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ శారీ వచ్చి డోలా సిల్క్ శారీస్ అండి. ఓన్లీ సింగిల్ కలరే అవైలబుల్గా ఉంది. ఆల్ ఓవర్ శారీ కూడా మీకు అలా బర్డ్స్తో డిజైన్ అనేది డిజిటల్ ప్రింట్తో వస్తుందండి. బోర్డర్ అయితే చాలా బాగా ఇచ్చారు. ఓన్లీ సింగిల్ కలరే అవైలబుల్గా ఉందండి. డిజిటల్ ప్రింట్ శారీ అండి. అది వచ్చి మీకు పళ్ళు పార్ట్ వస్తుందండి. బ్లౌజ్కి కూడా మీకు బోర్డర్ అనేది ఉంటుంది. 750 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. ఓవరాల్గా శారీ అలా డిజిటల్ ప్రింట్ అనేది ఉంటుందండి. బ్లౌజ్ అండి. అండ్ నెక్స్ట్ శారీ చూద్దాము. సాఫ్ట్ డోలా సిల్క్ శారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా మీకు కలంకారీ ప్రింట్ అనేది ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ట్రెడిషనల్గా జరీ బోర్డర్ అనేది వస్తుందండి. రిచ్ పళ్ళు వస్తుంది శారీ. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. బ్లౌజ్ కూడా మీకు లేస్ బోర్డర్ అనేది ఉంటుందండి. 880 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో అవైలబుల్గా ఉంది. Thank you for watching.